ముందుగా ఎన్డీఏ ప్రభుత్వానికి మా ఈడిగా కుటుంబ సభ్యుల తరపున ధన్యవాదాలు. మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్కి, మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ సార్ గారికి, మరియు IT శాఖ మంత్రివర్యులు యువ నాయకులు నారా లోకేష్ అన్నగారికి, మరియు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ అన్నగారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ సవితమ్మ అక్కగారుకు ధన్యవాదాలు. మా గ్రేట్ రాయలసీమ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈడిగలుగా గుర్తించండి అని దీనిపైన పోరాటం చేస్తున్నాం. అందులో భాగంగా ముందైతే మాకు 2024 నవంబర్లో మాకు ఈడిగా సీరియల్ నెంబర్ 4 బీసీబీ గౌడ అని వస్తున్నది. గత ఒక నెల ముందరగా తీసుకున్నప్పుడు గౌడ అని మిగతా 5 కులాలు శ్రీయాన, యాత, శెట్టిబలిజ ఇవన్నీ కూడా వస్తున్నప్పుడు చూసి ఇక్కడ ఈడిగానే ప్రాంతాల వారిగా గుర్తించాలనే ఉద్దేశంతో మేమంతా కూడా మాట్లాడుకొని పెద్దలతో సలహాలు తీసుకొని అన్నీ కూడా చేస్తూ మళ్ళా మాకు రాయలసీమలో మేము ఈడిగలు 12 లక్షల పైగా ఉన్నాము. కనుక మాకు ఇప్పుడు సర్టిఫికేట్లో కానీ ఏ దాంట్లో కానీ వేరే ప్రభుత్వ పథకాల్లో కానీ ఏదైనా అప్లై చేయాలన్నప్పుడు ఈడిగలుగానే ఉన్నాం. కనుక మమ్మల్ని ఈడిగలుగానే గుర్తిస్తూ సీరియల్ నెంబర్ 4 బీసీబీ గౌడ అని మేము లాస్ట్లో పెట్టుకుంటాం. మేము 5 మంది అన్నదమ్ములు. ఫస్ట్ గౌడ, ఈడిగ, శెట్టిబలిజ, శ్రీశయన, యాత, ఈ 5 ఉపకులాలు కూడా మేము అన్నదమ్ములే. కానీ 5 అన్నదమ్ములు అన్నప్పుడు ప్రాంతాల వారీగా అంటే రాయలసీమలో వచ్చేసి ఈడిగ అంటారు, విజయవాడ, గుంటూరు ఆ సైడ్ వచ్చి గౌడ అంటారు, వైజాగ్ ఆ సైడ్ వచ్చేసి శ్రీయాన అంటారు, మళ్ళీ వచ్చేసి శ్రీకాకుళం ఆ సైడ్ వచ్చేసి యాత అంటారు. ఈ ప్రాంతాల వారీగా గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో ప్రాంతాలకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వండి అని మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. ఇందులో భాగంగా దీనిపైన మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మక్క గారు చాలా కృషి చేశారు. అందులో భాగంగా మరియు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ అన్న గారు కూడా వివరంగా వివరించడం జరిగింది. దీనికి తోడ్పాటు అందించిన మా పెద్దలు ఏడుకొండల అన్నగారు కూడా ఎంతో సూచనలు, సలహాలు, ఈ విధంగా పోండి, ఈ విధంగా మీరు మెమోరాండం ఇవ్వండి ప్రభుత్వానికి అని ఆదేశం ఇవ్వడం జరిగింది. వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ప్రభుత్వం దృష్టికి మరియు మంత్రుల దృష్టికి, అనగాని సత్యప్రసాద్ అన్న దృష్టికి మరియు బీసీ సంక్షేమ శాఖ సవితమ్మ దృష్టికి తీసుకొని వెళ్ళి మరియు ప్రతి ఒక్క శాసన సభ్యులు కలిగిన ఎమ్మెల్యేల దృష్టికి మరియు కలెక్టర్ల దృష్టికి దీన్ని తీసుకొని వెళ్ళి ప్రభుత్వం దృష్టికి పూర్తిగా తీసుకొని పోతే మాకు అతి త్వరలో 5 రోజుల్లోనే ఈ సమస్య పైన క్షుణ్ణంగా పరిశీలన చేసి బీసీ కమిషన్కి పంపించి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి వాళ్ళు కూడా దీనిపైన కృషి చేసినారు. అది త్వరలోనే మాకు 5 రోజుల్లోనే మా జీవోని 16ని సవరిస్తూ బీసీ బీగా సీరియల్ నెంబర్ 4 ఈడిగలుగా గుర్తిస్తూ మమ్మల్ని ఒక జీవో నిన్న రిలీజ్ చేయడం జరిగింది. కనుక మా ఈడిగల తరపున, గ్రేట్ రాయలసీమ తరపున, ముఖ్యంగా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి ఈడిగల సంక్షేమ సంఘం తరపున ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్కి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మకు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నకు అందరికీ కూడా గ్రేట్ రాయలసీమ ఈడిగల కులస్తుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా మమ్మల్ని ప్రాంతాల వారిగా గుర్తించారు, చాలా సంతోషం. ఇంకొకటి, ఇప్పుడు 5 మంది అన్నదమ్ములు అన్నప్పుడు గౌడ శెట్టి బలిజలకు వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ వాళ్ళకు నిధులు కూడా కేటాయించడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ కమ్యూనిటీ అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగానే మాకు కూడా ప్రాంతాల వారిగా ఈడిగలకు కూడా ఇప్పుడు గుర్తించి మీరు మాకు సర్టిఫికేట్లు అన్నింటిలో కూడా ఇచ్చారు. దీన్ని అనుసరించే మాకు కూడా అతి త్వరలోనే ఈడిగ కార్పొరేషన్ మాకు మంజూరు చేసి దానికి తగిన నిధులు కూడా సమకూర్చి ఈడిగల అభివృద్ధికి కృషి చేయాలని ఈ ప్రభుత్వాన్ని మా ఈడిగల గ్రేట్ రాయలసీమ తరపున మేము కోరుకుంటున్నాము. నా పేరు ఈడిగ నరేంద్రబాబు గౌడ్, మాది పెనుగొండ నియోజకవర్గం. మాది ఈడిగ సంక్షేమ సంఘం తరపున కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో పెద్దలు అందరూ కూడా ఏడుకొండలు మరియు మేకల గోపాలన్న మరియు నాగభూషణ్ సారు, మిగతా లక్ష్మీనారాయణ, మిగతా అందరితో కూడా చిన్నప్పయ్య గారు ఎక్స్ జెడ్పీసీసీ మరియు గోరంట్ల గిరిధర్ గారు అందరూ కూడా చిన్నగా దీని మీద కూర్చొని గోపీనాథ్ అందరూ కూడా కూర్చొని ఒక ప్రణాళిక తయారు చేసుకొని దీంట్లో మేము ఈ విధంగా ముందుకు పోవడం జరిగింది. అందుకనే ఇది సాధించుకోవడం మాకు అయింది. ఇంకొకటి, మేము కార్పొరేషన్ కూడా అతి త్వరలో మీరు శాంక్షన్ చేయాలని ప్రభుత్వానికి విన్నవిస్తూ ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా కుటుంబ సభ్యులకు మరియు ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.